సరే, జగన్ ఏం చేశారు, జగన్ హయాంలో ఇవన్నీ జరగలేదంటే మొదలయ్యాయి, అందులో సందేహం లేదు. కానీ జగన్ ఇక్కడ పోస్ట్ చేస్తుంది ఏంటంటే వ్యూహాత్మకంగా మేము శాసనసభలో తీర్మానం చేశాము, విశాఖ ఉక్కును కాపాడాలి, అలాగే విశాఖ ఉక్కుకు క్యాప్టివ్ మైన్ సొంత గనులు కేటాయించాలి అని మేము తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించాము. సరే, ప్రధానమంత్రి వచ్చినప్పుడు కూడా సభలో అడిగారు కదా ఫార్మల్గా. కాబట్టి మేము అడిగాము, దీని తరఫున మేము నిలబడ్డాం. మా హయాంలో ఇంత దూరం పోలేదు, మీ హయాంలో కేంద్రం కాదు కదా మీరే బెదిరిస్తున్నారు, అది కూడా వేస్తున్నాడు. మీరు పోరాడండి, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ప్రతి అడుగులో మేము ఉంటామని అప్పుడు చెప్పారు. ఇప్పుడేమో తమాషాగా ఉందా, ఎట్లా వస్తాయా, అదే ఇదే అంటున్నారు. ఈ రెండు వీడియోలు ప్లే చేసి చూపిస్తున్నారు. నిజంగా దీనికి పల్లా శ్రీనివాసులు లాంటి వాళ్ళు వ్యక్తిగతంగా చెప్పాలి, తెలుగుదేశం పార్టీ కూటమి కూడా ఏం చెప్తుందో మనం చూడాలి. కేంద్రం అయితే ఏమి, మొన్న మనం మాట్లాడాం కదా, కేంద్రం నుంచి ఉక్కు కార్యదర్శులు వచ్చి ఎంత తీవ్రమైన అట్లా అయితే ఎవరు కాపాడలేరని వాళ్ళు చెప్పేశారు.
అవును.
కాబట్టి దీని మీద మాట్లాడుతున్నాడు. ఇక తిరుపతి లడ్డు ఇంకా అది అన్నిటికంటే మోస్ట్ కంటెన్షియస్, అత్యంత వివాదాస్పదమైంది దాదాపు గత చాలా మాసాల నుంచి. దాంట్లో జగన్ ఇప్పుడు కొత్తగా తెచ్చేది ఏంటంటే, మొదటిదే మీరు బాధ్యత లేకుండా జంతువుల కొవ్వు కలిసింది అన్నారు, మీరే పరీక్షలకు పంపించారు, మీరు ఇవన్నీ పంపించాక కూడా ఎక్కడన్నా తేలిందా? సో మీరు చెప్పింది నిజం కాదని అర్థమైంది కదా. కల్తీ కల్తీని అరికట్టడానికి మనం రోబస్ట్ సిస్టమ్ ఆఫ్ చెక్స్ అనేది పెట్టాము, తనిఖీ వ్యవస్థ ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా పదమూడు సార్లు ఇవి వెనక్కు పంపించారు.
హ్మ్.
తన హయాంలో అంటే మా ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అన్నప్పుడు పద్దెనిమిది సార్లు వెనక్కు పంపించారు. మీరు పదమూడు సార్లు మేము పద్దెనిమిది సార్లు వెనక్కు పంపిస్తే మరి వచ్చింది అనేది వేరు, వచ్చింది వాడారనడానికి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? వచ్చింది వాడారనడానికి ఆధారాలు ఏంటి? వాడలేదు అనడానికి ఆధారాలు ఉన్నాయి. ఎందుకు అంటే మీరు నియమించిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జూన్ మధ్య చివరిలోనో ఎప్పుడో, అంటే ఆయన మేము పెట్టిన ఆయన కాదు కదా, మీరు పెట్టిన ఆయన, మీరు పెట్టిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఇప్పుడు ఆయన లేరనుకోండి, శ్యామలరావు, ఆయన చెప్పిన ఆ వీడియో అది కూడా ప్లే చేస్తున్నారు.
హ్మ్.
ఆయన ఏం చెప్పారు అంటే ఒక ట్యాంక్ వచ్చింది, ఇలా కల్తీ అనే సందేహంతో వాటిని మేము వెనక్కు పంపించాము అని చెప్తున్నారు. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు మాసాలకు ఏదో ఈ వ్యాన్ ఇలా వచ్చి మీరు వెనక్కు పంపారు అంటే అప్పటి వరకు ఉన్న రోబస్ట్ సిస్టమ్ అమల్లోనే ఉంది కదా, అమల్లో లేకపోతే వెనక్కు వెళ్ళదు కదా. లేదు మేమేదో తప్పు చేసి మీరు మార్చుంటారంటే మరి ఆ రోజు మళ్ళీ వెనక్కు పంపడం ఏమైంది? అన్నింటిని మించి కోరి మీరు నియమించుకున్న, అంతకుముందు జరిగిన దాన్ని చక్కదిద్దుతామని నియమించుకున్న ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అది నెయ్యి వాడలేదు నెయ్యి వాడలేదు అని ఆయన బల్లగుద్ది చెప్తూ ఉంటే మీరు వాడారని ఎలా చెప్తారు? సో ఆధారాలు లేకుండా మీరు మాట్లాడుతున్నారు, ఒక విధంగా పాలిటిక్స్ ప్లే చేస్తున్నారు. దేవుణ్ణి కూడా అంటే ప్రతిదాన్ని ఇందాక నేను చెప్పినట్టు ప్రతిదాన్ని రాజకీయమయం చేసినట్టే మీరు దేవుణ్ణి, అందులో కూడా ప్రపంచంలోనే సాటి లేని వెంకటేశ్వర స్వామి తిరుమలను కూడా మీరు మీ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుతూ ఉన్నారు. ఇది బహుశా తీవ్రమైన, మళ్ళీ ఎట్లాగో అది ఇది మాట్లాడతారు, కానీ ఒకటేమో ఇప్పటికే మీ వాదన వీగిపోయింది, కొవ్వు లేదని వచ్చింది. రెండవదేమో అక్కడ ఒక తనిఖీ వ్యవస్థ ఉందా లేదా, తనిఖీ వ్యవస్థ ఉంటే మీరు మేము వెనక్కి పంపినప్పుడు ఎలా వచ్చింది అని. సో మరి చూడాలి. ఇంకా మళ్ళీ వీళ్ళు వీళ్ళు సెకండ్ రికార్డ్ వేస్తారు కదా, మళ్ళీ సెకండ్ రికార్డ్ వేసినప్పుడు వీళ్ళు ఏమైనా సవాళ్ళు ప్రతి సవాళ్ళతో ఏం జరగదండి. సంపూర్ణమైన న్యాయ విచారణ జరపడమే ఒకటే. ఈరోజు చంద్రబాబు నాయుడు మీరు పత్రికలు గమనిస్తే ఈవోలు ఏమాత్రం సరిగ్గా పనిచేయడం లేదు. కనకదుర్గ ఆలయం వరస్ట్, అంటే I mean ఈ ఈవోల పనికి సంబంధించి భక్తుల సదుపాయాలు వీటి విషయంలో అక్కడ చాలా అధ్వానంగా ఉంది. దాదాపు అందరినీ మేము సమీక్ష చేసామని. ఇక్కడ ముఖ్యమైన ప్రశ్న ఏమొస్తుందంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలలకు ఈవోలు బాగా చేయట్లేదు అని ముఖ్యమంత్రి గారు అంత పెద్ద స్టేట్మెంట్ ఇస్తే అది ఎవరికి వర్తిస్తుంది? గత ప్రభుత్వానికి వర్తిస్తుందా? గత ప్రభుత్వంలో చేయకపోతే మరి పద్దెనిమిది నెలల నుంచి చేయలేదా అనే ప్రశ్న కూడా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా I think కూటమి ప్రభుత్వం కూడా ఈ విషయాల్లో కొంత స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అది ఏమీ జరగలేదు, అంతా వట్టిదే అనే జగన్ వాదన ఆయన కోర్టులో నిరూపించుకోవాలి తప్ప ఇంకోటి అవ్వదు. కానీ ప పరిస్థితులు అయితే బాగాలేవు, సమస్యలు తీవ్రమవుతున్నాయి, ఈ అసంతృప్తి పెరుగుతూ ఉంది. జైల్లో వేస్తారా, మీరే జైలు పోతారని వీళ్ళు అంటుంటారు, నేను వచ్చి మిమ్మల్ని జై ఆఖరికి మన రాజకీయాలన్నీ జైళ్ళ చుట్టూ అరెస్టుల చుట్టూ తిరుగుతున్న ఒక పరిస్థితి అయితే కనిపిస్తుంది.
సార్ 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 చంద్రబాబు కొత్త వ్యూహం, అన్ని సీట్లలో మన వాళ్ళు.
ఆయన గత రెండు మూడు రోజులు ఈ మధ్య తరచూ కార్యకర్తలను కలుసుకుంటున్నారు. మొన్న కూడా ఆయన కార్యకర్తలను కలుసుకున్నారు. అలాగే నిన్న దివ్యాంగులకు ఇచ్చారు. ఇంకా చాలా సమీక్షలు చేస్తారు, సమీక్షలు చాలా ఎక్కువ చేస్తారు కదా ఆయన వీడియో అది లేకపోతే ఆయనకు తోచదు కూడా.
అవును
అక్కడే ఆయన వరి పండించకండి, నేను అన్నం తింట మానేశాను. ఒకప్పుడు కేసీఆర్ కూడా వరి వేస్తే ఉరే అని ఒక ఇలాంటి మాటలు కూడా మాట్లాడారు. వరి పండించవద్దు, ప్రపంచవ్యాప్తంగా ఇది తగ్గిపోతుంది, అది ఇది ఇవన్నీ చెప్పారు. అలాగే వ్యవసాయంలో కొత్త పద్ధతులు ఎలా రావాలి, నిన్నకు మొన్న కూడా వ్యవసాయ దానికి వచ్చినప్పుడు అయితే ఆ క్రమంలో ఆయన కార్యకర్తలతో కూడా మాట్లాడారు. I think Thurpu Godavari జిల్లాలో అనుకుంటా. ఆ మాట్లాడినప్పుడు కార్యకర్తలు చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రజలతో చాలా సంబంధం కలిగి ఉండాలి, ఏమాత్రం అవ్వకూడదు. కార్యకర్తలు పటిష్టంగా ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఏం ఢోకా లేదు. నాయకులైనా ఎప్పుడన్నా కొన్ని తప్పులు చేసి మేము అనుకున్న అంచనాలు నెరవేర్చలేకపోయారేమో కానీ కార్యకర్తలు పర్ఫెక్ట్గా ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఉంటుంది. మీరు పదవుల కోసం ఏమీ రికమెండేషన్లు అడగక్కర్లేదు, మీరు మా దగ్గరికి రానక్కర్లేదు, పదవులు మీ దగ్గరికి వస్తాయి. కానీ క్షేత్రస్థాయిలో ఈ ప్రజలతో సంబంధాలు సరిగ్గా ఉంటేనే బాగుంటుంది. ప్రజలతో సంబంధాలు ఉండాలంటే ప్రతి అంశంలో మీరు ఉండాలి. ఇదొకటి నిజానికి. ఇప్పుడు ఉదాహరణకు పెన్షన్లు ఉన్నాయనుకోండి, గతంలో వాలంటీర్లు వెళ్ళి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని తను కూడా వెళ్తున్నారు ప్రతిసారి, నిన్న కూడా మొన్న కూడా ఎక్కడికో వెళ్ళారు. కార్యకర్తలు ప్రతి సందర్భంలో ఉండాలి, పేరెంట్ స్టూడెంట్ టీచర్ మీటింగ్లో కూడా ఉండాలి అని చెప్తున్నారు ఆయన. నిజంగా ఎందుకు ఉండాలో తెలియదు. అంటే తెలుగుదేశమే కాదు కదా ఆంధ్రప్రదేశ్ అంటే. పేరెంట్ టీచర్ మీటింగ్ అంటే ఏం జరగాలి, పిల్లలు పాప ఎలా చదువుతున్నారు లేదు ఇలా ఉండాలి. మీరు పేరెంట్ టీచర్ మీటింగ్లో కూడా ఉండాలి. ఎలాగో పేరెంట్ పేరెంట్స్ లాగా చంద్రబాబు లోకేష్ ఇద్దరు చాలా సమావేశాల్లో పాల్గొని మాట్లాడుతూ ఉంటారు ఇంట్రెస్టింగ్గా. దాని మీద I think C P M Srinivasarao ప్రకటన కూడా ఇచ్చాడు, పేరెంట్ టీచర్ మీటింగ్లు కూడా రాజకీయం ఎందుకు చేస్తారు, వాటిని వాళ్ళకి వదిలేయండి. సో పేరెంట్ టీచర్ మీటింగ్లో కూడా మీరు ఉండాలి, అన్ని చోట్ల మనం ఉండాలి. అక్కడ ఆయన చెప్పింది ఏంటి, ఇప్పుడు కూటమి ఉన్నప్పటికీ ఒక ముప్పై స్థానాల్లో మన ఎమ్మెల్యేలు లేరు. ముప్పై స్థానాల్లో లేరంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఓ పది స్థానాలు వైఎస్ఆర్ పార్టీవి, ఇరవై స్థానాలు జనసేనవి, బీజేపీ.
హ్మ్. జనసేన, బీజేపీ.
కాబట్టి ముప్పై స్థానాల్లో మనం లేం కాబట్టి ఈ ముప్పై స్థానాల్లో మేము ఇన్ఛార్జీలను పెడతాం. సో ఇన్ఛార్జీలు అన్ని విషయాలు చూసి పార్టీ ఇది కాపాడాలి, మనం ఎమ్మెల్యేలు మనం లేం. ఇది ఇదే ఖచ్చితంగా బొలిశెట్టి శ్రీనివాస్ ఒకప్పుడు ఇంకో రూపంలో ఇచ్చి చేసిన ఒక ఫిర్యాదు. అంటే వాళ్ళ వాళ్ళ పార్టీ కార్యక్రమాలు చూసుకోవడానికి వాళ్ళు పెట్టకూడదని కాదు, కానీ ఎమ్మెల్యేలు లేని చోట మన వాళ్ళు ఇన్ఛార్జీలుగా ఉండి చెయ్యాలి అనేసరికి తెలుగుదేశం వీటి మీద కాపాడుకో ఉంటూనే ఉండాలి. అక్కడ ఉన్న వాళ్ళు అసంతృప్తి చెందకూడదు. మేము మీకు వేరే రూపంలో ఇస్తాము. ఉదాహరణకు ఆయన ఒక ఆయన చూపించాడు కూడా, ఇప్పుడు ఈ సీటు ఉంది, ఈ సీట్లో ఆయనకు మేము ఇవ్వలేకపోయాము కూటమి వల్ల, కాబట్టి ఆయనకు మేము ఫలానా పదవి ఇచ్చాము అంటే ఇదే ఖచ్చితంగా ఫిర్యాదు. నిజం చెప్పాలంటే ఏదైనా ఉంటే జనసేన జనసేన శాసన
కాదు సార్, ఇప్పుడు జనసేన కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర ఇన్‌చార్జ్‌లు ఉన్నారు కదా! బీజేపీ ఉన్నారు.
ఉంటారు, జనసేన కూడా ఉంది కదా మన దగ్గర, we talk about that also.
హ్మ్. Okay.
అది వచ్చినప్పుడు అది కూడా మాట్లాడతాం. ఇప్పుడు తెలుగుదేశం ఏదో మహాపాపం చేస్తుందని కాదు, బట్ అలర్టింగ్ కూటమి నాయకుడు.
ఓకే. ఓకే.